టాలీవుడ్ ప్రముఖ నటుడు Abhay Naveen Bigg Boss Telugu season 8 మూడవ కంటెస్టెంట్గా హౌస్లోకి అడుగుపెట్టాడు. పెళ్లి చూపులు సినిమాతో బాగా ఫేమస్ అయిన అభయ్ తెలంగాణలోని సిద్దిపేట ప్రాంతానికి చెందిన వ్యక్తి. మరి ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. 1989 నవంబర్ 1న సిద్దిపేటలో జన్మించాడు అభయ్. గ్రాడ్యుయేషన్ తర్వాత ఒక థియేటర్ గ్రూప్లో చేరాడు. ఇంజనీరింగ్ చదువు పూర్తి చేశాడు. చదువు పూర్తయ్యాక బ్యాంకు ఉద్యోగంలో చేరాడు. అదే సమయంలో అభయ్ చలాకీ మాటలు చూసిన అతని స్నేహితులు సినిమాల్లోకి వెళ్ళమని సలహా ఇచ్చారు. దీనికి తోడు ఉద్యోగంలో ప్రమోషన్ రాకపోవడంతో అభయ్ చాలా హట్ అయ్యాడు. ఉద్యోగానికి రాజీనామా చేసేశాడు. తర్వాత ఎలాగైనా సినిమాల్లో చేయాలని కసి పెరిగింది. అభయ్ నవీన్ నటుడు కావాలనే ఆశతో అన్నపూర్ణ యాక్టింగ్ స్కూల్లో చేరాడు. తొలి బ్యాచ్ వారిదే. అనేక షార్ట్ ఫిలిమ్స్, డ్రామాలు చేశాడు. అన్నపూర్ణ యాక్టింగ్ స్కూల్లో లెజెండరీ నటుడు ఏఎన్ఆర్ గారు అభయ్ నటనను మెచ్చుకున్నారట. చిన్న చిన్న కామెడీ వీడియోలు కూడా చేసేవాడు. పెద్ద పెద్ద డైలాగ్స్ కూడా చాలా ఈజీగా చెప్పేవాడు. సోషల్ మీడియాలో కూడా వాటిని షేర్ చేసేవాడు. ఒకసారి సోషల్ మీడియాలో వాటిని చూసిన దర్శకుడు పూరి జగన్నాథ్ అతన్ని మెచ్చుకున్నారు. పెళ్లి చూపులు సినిమాకు రిఫర్ చేశారట. ముందు బొమ్మల రామారం సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు అభయ్. ఆ తర్వాత విజయ్ దేవరకొండ నటించిన పెళ్లి చూపులు సినిమాలో హీరో స్నేహితుడి పాత్రలో అద్భుతంగా నటించి అందరి దృష్టిని ఆకర్షించాడు. అలా నటుడిగా ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన అభయ్కి 12 ఏళ్లైనా చెప్పుకోదగ్గ సక్సెస్ లేదు. పెళ్లి చూపులు సక్సెస్ తర్వాత వరుణ్ తేజ్, ఆది పినిశెట్టి, సుధీర్ బాబు ఇంకా మరికొందరితో కలిసి సినిమాల్లో నటించాడు. పిల్ల అనే మినీ వెబ్ సిరీస్ కూడా చేశాడు. పెళ్లి చూపులు సినిమాతో గుర్తింపు వచ్చినా కెరీర్లో సక్సెస్ రాలేదు. ఇక డైరెక్షన్పై ఫోకస్ పెట్టాడు. కథ రాసుకుని తానే దర్శకుడిగా రామన్న యూత్ సినిమా చేశాడు. ఆ సినిమా అంతా ఒకే అయ్యి అవుట్పుట్ కూడా రెడీ చేశాడు. శనివారం ఆ సినిమా తన తండ్రికి చూపించాడు. అయితే ఆయన ఆదివారం మరణించారట. దీంతో మూవీ రిలీజ్ని ఆపేశాడు. తన లైఫ్లో వరస్ట్ ఫేస్ అదేనని చెప్తాడు. మళ్ళీ తన తండ్రి ఆశీర్వాదంతో సినిమా రిలీజ్ చేసి హిట్ కొట్టానన్నాడు. థియేటర్లో విడుదలైన రామన్న యూత్ సినిమా ప్రేక్షకుల ఆదరణ పొందింది. ఓటీటీలో కూడా మంచి ఆదరణ లభించింది. ప్రస్తుతం అభయ్ నవీన్ దర్శకుడిగా ప్రయత్నాలు చేస్తూనే నటుడుగా కూడా చేస్తున్నారు. రామన్న యూత్, రాక్షస కావ్యం ఈ సినిమాల్లో హీరోగా నటిస్తూ కొన్ని సినిమాల్లో కమెడియన్గా కూడా నవ్వించారు అభయ్. రామన్న యూత్ చిత్రానికి అభయ్ నవీన్ దర్శకత్వం వహించగా కమ్రాన్ మ్యూజిక్ డైరెక్టర్గా చేశారు. అభయ్ తెరకెక్కించిన ఈ చిత్రం మంచి టాక్ సొంతం చేసుకుంది. ఈ మూవీలోని నటీనటులు కూడా అద్భుతంగా నటించి తెలుగు ప్రేక్షకుల మన్ననలు పొందారు. అభయ్ నవీన్, అనిల్ గీలా, అమూల్యారెడ్డి, శ్రీకాంత్ అయ్యంగార్, తాగుబోతు రమేష్, అంజీ వల్గుమాన్, కుమ్మిడి విశ్వేందర్ రెడ్డి, జగన్ యోగిరాజ్, జబర్దస్త్ రోహిణి, బన్నీ అభిరామ్, అలాగే యాదమరాజు, విష్ణు, విద్యాసాగర్, అలాగే జబర్దస్త్ రోహిణి, మనోజ్ ముత్యం, వేణు పోల్సాని వంటి నటీనటులు రామన్న యూత్ చిత్రంలో అద్భుతంగా నటించారు. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ 8లో అడుగుపెట్టాడు అభయ్. అభయ్ కోసం ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు కింగ్ నాగార్జున. తనకు తెలియకుండా అతని భార్య వీడియో మెసేజ్తో స్వాగతం పలికారు big boss. Big boss stage మీదకి ఎంట్రీ ఇవ్వగానే తనదైన మాటలతో నాగార్జున్ని ఫిదా చేశాడు. తాను కాస్త ఎమోషనల్ సెంటిమెంట్ పర్సన్ అని చూడ్డానికి అలా కనిపించనంటూ చెప్పాడు. బాగా ఆడాలంటూ తన భర్తకి ఆల్ the best చెప్పింది అభయ్ భార్య.
అభయ్ ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ జనసేన తరపున డిజిటల్గా గట్టిగా ప్రచారం చేశారు. దీంతో బిగ్ బాస్ హౌస్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సపోర్ట్ కూడా అభయ్కి దక్కే అవకాశం ఉంది. ఇక ఆయన ఆస్తి సుమారు ₹1 కోటి మధ్య ఉండొచ్చంటారు. ఇక హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆటతో అలరిస్తున్నాడు అభయ్ నవీన్. సో మరి వచ్చే రోజుల్లో అభయ్ నవీన్ ఆట ఎలా ఉంటుందో చూడాలి. అభయ్ నవీన్ తన ఆటతో టైటిల్ కొట్టాలని గట్టి విశ్వాసంతో ఉన్నాడు. అభయ్ నవీన్ ఆట ఎలా ఉంది? నవీన్ లైఫ్ స్టోరీపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ 14 మందిలో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరని మీరు భావిస్తున్నారు? తప్పక కామెంట్లో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.